రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు వర్తన్న రమణారెడ్డి ఆధ్వర్యంలో ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరును తొలగించడం పట్ల పార్టీ ఆదేశాల మేరకు కాంగ్రెస్ మండల నాయకులు ఆదివారం మహాత్మా గాంధీ చిత్రపటాలకు పట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మహాత్మా గాంధీ పేరు తొలగింపు, స్వతంత్ర సమరయోధుల పేర్లు మనుగడ లేకుండా చేయాలని కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తుందన్నారు. ఉపాధి హామీ పథకంలో గతంలో ఉన్న 90% కేంద్ర ప్రభుత్వం, 10% రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉంటే ఇప్పుడు దానిని 60% కేంద్ర ప్రభుత్వం, 40% రాష్ట్ర ప్రభుత్వంగా మార్చి ఈ పథకాన్ని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నిస్తుంది. దీనిని కాంగ్రెస్ మండల శాఖ ఖండిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో AMC chairman Boini Ellesh Yadav, Congress party మండల అధ్యక్షులు వన్నెల రమణారెడ్డి, మాజీ DCMS chairman Mudiganti Surender Reddy, CESS director Kottapalli Sudhakar, మాజీ జెడ్పీటీసీ పులి లక్ష్మీపతి గౌడ్, బోయిన్పల్లి సర్పంచ్ నల్లమోహన్, ఆయా గ్రామాల సర్పంచులు, కార్యకర్తలు, నాయకులు ఉన్నారు.
బోయిన్పల్లి గ్రామంలో ఉపాధి హామీ పథకాన్ని 1972-73 సంవత్సరంలో రాజీవ్ గాంధీ కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ గారు ప్రకటించిన ఉపాధి హామీ పథకాన్ని ఈరోజు bjp party తొలగించడం అనేది ఇది చాలా వరకు అన్యాయం. దాన్ని అలాగే గాంధీ గారి పేరును కొనసాగించాలని డిమాండ్ చేస్తూ బోయిన్పల్లి ప్రజల తరఫున, మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాన్ని ఖండిస్తూ జాతిపిత అయినటువంటి గాంధీ గారిని పేరు తొలగించాలని చూస్తున్న బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే మహాత్మా గాంధీ పేరు ఉపాధి హామీ పథకంలో పేద ప్రజలకు ఉపయోగపడుతుందనే ఒక గొప్ప పథకాన్ని తీసుకొచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అలాంటి పథకాన్ని పేరు మార్చే విధంగా చూస్తూ బీజేపీ ప్రభుత్వాన్ని మేము ఖండిస్తున్నాం. అలాగే జాతిపిత అయిన